నమస్తే నో బ్యాచులర్ బ్రదర్స్. ముందుగా మీ అందరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏంద్రా కొత్త సంవత్సరంలో pithalu తెచ్చిన pithala biriyani చేస్తున్నాను. పీతలతో biriyani, పీతలతో biriyani చేయమని ఎవరు చెప్పిండ్రా? కొంపదీసి కుప్పపెంట ఊర్లో ఉండే కప్పలమ్మ చెప్పింది అట్ట.
కప్పలమ్మ?
ఓ అది కాదన్న, కొత్త సంవత్సరం సందర్భంగా నా రూమ్ కి నా ఫ్రెండ్ గాళ్ళు వస్తే వాళ్ళ కోసం మార్కెట్ కి పోయి pithalu తెచ్చి పులుసు పెడతానంటే వాళ్ళు మాకు pithala biriyani కావాలి నేను. అందుకనే పొయ్యి మీద కుండ పెట్టి నూనెలో ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, టమోటా, కొత్తిమీర, పుదీనా వేసి వేయించుకొని అవి బాగా వేగిన తర్వాత పసుపు, ఉప్పు, ధనియాల పొడి వేసి కలబెట్టి ఆ గ్రేవీలో నూనె పైకి తేలుతున్నప్పుడు pithalu వేసుకొని ఒక రొంత కారం పెరిగేసి కలబెట్టి ఆ పెరుగు ఆ పీతలకు పెట్టేదానికి మూత పెట్టి ఒక్క 10 నిమిషాల తర్వాత మూత తీసి ఆ కుండలో ఉండే pithala గ్రేవీని మొత్తాన్ని బయట పెట్టి శుద్ధం చేసిన కుండలో నీళ్లు పోసుకొని అట్టే ఒక రొంత కొత్తిమీర, పచ్చిమిర్చి, biriyani మసాలా వేసి ఆ కుండలో నీళ్లు మసలు కాగుతున్నప్పుడు దాంట్లో కొలత పెట్టుకున్న బియ్యం, ఫ్రైడ్ ఆనియన్స్, అట్టే ముందుగా తయారు చేసుకున్న గ్రేవీ వేసుకొని ఒక్కసారి కలబెట్టి మూత పెట్టి 10 నిమిషాల తర్వాత మూత తీసి నెయ్యి వేసుకుంటే మా ఫ్రెండ్ గాళ్ళకి కావాల్సిన pithala biriyani అయితే రెడీ అయిపోద్ది. ఆ బిర్యానీలో ఉడికిన పీత ముక్కల్ని పళ్ళతో చీల్చి సప్పరించి తింటుంటే ఆ పీతలో ఉండే గుజ్జు తీయ తీయంగా, మసాలాతో ఉండే biriyani కారకారంగా, ఆ రెండింటి కాంబినేషన్ కతక్కునుండింది. కానీ మీరైతే పోతే ఒక్క లైక్ కొట్టి.